అయ్యయ్యో పులివెందుల సీటు పాయనే, అయ్యయ్యో కంచుకోట బద్దలాయనే.
జలగన్న, డబ్బు మందు బిర్యానీ పంచినా కూడా ఫలితం సంకనాకిపోయిందన్నా.
అంతా నువ్వే చేసినావు. అసలు పులివెందుల నీకు అప్పచెప్పినందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలా?
జనము తెలివి మీరారన్నా, మన డబ్బులు తీసుకొని మన పగోనికి ఓటేసినారు. ఓటుతో పాటు చీటీలు కూడా రాశారంటనా.
చీటీలే? ఏం చీటీలే?
ముప్పై ఏళ్ల తర్వాత పులివెందుల్లో ఓటు వేశామని దండాలని ఒకడు, వివేక హత్య కేసును త్వరగా తేల్చాలని ఒకడు చీటీలు కూడా రాశారంట.
అందుకే ఏకగ్రీవం చేయమని చెప్పిన, విన్నావా? మరి ఆరు వందల ఎనభై మూడు ఓట్లేం తప్ప.
అప్పటికి డీజీపీ పైన తోసేసిన కూటమి వాళ్ళు దొంగ ఓట్లు వేశారని ప్రచారం కూడా చేసేసిన.
ఏ ఇదిగో బాబు, ఇటు, ఇటు, ఇటు. పులివెందులో మా పార్టీ దారుణంగా ఎందుకు ఓడిపోయిందంటావు? టీడీపీ రిగ్గింగ్ వల్ల కదా.
రిగ్గింగా బొంగ. జనం ముప్పై ఏళ్ళ తర్వాత పులివెందుల్లో స్వాతంత్రం వచ్చిందని ఈ పొద్దు ఫీల్ అవుతా ఉండారు. అయినా నువ్వేమో అసెంబ్లీకి పోవు, ఈ గండ్రగొడ్డలి గాడేమో పార్లమెంట్కి పోడు. అందుకే జనానికి విరక్తి వచ్చి టీడీపీ గుద్ది పారేశారప్ప ఓటు. మీ ముఖాన పేడ పేడ నీళ్ళు కొట్టారు.
చిచ్చి.